హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు రెడీ అయినా. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నేను ముందే రెడీ అయిపోయినా, ఎందుకంటే ముందే నేను రెడీ అయితేనే బెటర్. ఎందుకంటే రిషాని తర్వాత రెడీ చేయాలి, లేకపోతే వాడిని రెడీ చేసిన తర్వాత నేను రెడీ అయ్యేసరికి వాడు మొత్తం ఇప్పేసుకుంటాడు. సో అందుకైతే రెడీ చేద్దాం రండి, రిషాని కృష్ణుని లాగా రెడీ చేద్దాం. మంచిగా తలస్నానం పోసిన, ఎందుకంటే కృష్ణుడి గెటప్ కదా, సో దేవుడి గెటప్ కాబట్టి మంచి తలస్నానం పోసి రెడీ చేస్తాను. రిషాన్కి ఫుల్ ఫీవర్ వచ్చింది పాపం, అయినా తీస్తాండు. రెడీ అయ్యిందంటే రెడీ అయ్యి మమ్మీ అన్నాడు. సో పాపం రెడీ చేస్తాను, అయినా కష్టపడి తీస్తాండు పాపం, ఓపిక లేకుండా కష్టపడి తీస్తాండు. సో ఫస్ట్ అయితే తిలకం పెట్టుకుందాం. నామం, నామం, కృష్ణుడి నామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు, కృష్ణుడి నామాలు, నరసింహస్వామి నామాలు అన్నీ ఒకటే, ఎందుకంటే అందరు ఒక్కరే కాబట్టి. ఇట్లా సైడ్కి కూడా పెడదాం. యాక్చువల్గా ఇక్కడ బొట్లు పెట్టచ్చు కానీ సింపుల్గానే ఉంచుదామని చెప్పి నేను పెడతలేను. జస్ట్ ఇవేం పెడతలేను, జస్ట్ ఇక్కడ పెడతాను అంతే. ఓపిక లేకుండా పాపం రెడీ చేయమని చెప్పి కూర్చున్నాడు. ఫుల్ ఫీవర్, దగ్గు, జలుబు అన్నీ ఉన్నాయి. వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి పిల్లలకి, జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు ఒకసారి రిషాన్కి రాముడి గెటప్ వేసి ఉండే చిల్డ్రన్స్ డే అప్పుడు, అప్పుడు కూడా లాంగ్ వీడియో తీసి అప్లోడ్ చేసి ఉండే. సో అవే ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. పైకి చూడు, పైకి చూడు, నువ్వు కిందికి చూసినంటే నాకు పెట్టరా.
ఇవి, అవి, ఇవి
అవి అక్కడ పెట్టానా? ఓకే, అవి అక్కడ పెట్టానట. సో ఇక్కడ పెడదాం. మంచిగా ఉన్నాయి, ఫ్లవర్స్ బాగున్నాయి, మంచిగా కనబడుతున్నాయి. ఫ్లవర్స్ ఫ్లవర్స్ లాగా భలే ఉన్నాయి ఇవి. ఇవి కృష్ణాష్టమికి లాస్ట్ టైం తెచ్చినాయి, కానీ ఇప్పటికి కూడా ఉన్నాయి.
ఇవి ఖరాబ్ కాదు.
ఏం కాదు, అంతే అది. చల్లబడ్డది వాతావరణం, పొద్దున మస్తు వర్షం కొట్టింది, చల్లబడ్డది. ఓకే, ఇది ఇటు సైడ్ బాగుంది. ఇది 3 స్టెప్స్ దండ. ఇది యాక్చువల్గా డ్రెస్ మీద వచ్చింది, బాగా సెట్ అవుతుందని వేస్తాను. ఎటు తిరిగి మంచిగా సెట్ అయింది, బాగుంది, కరెక్ట్ గ్రాండ్గా బాగుంది, కరెక్ట్ ఉంది. పాపం తగ్గుతాను. చెవులై చెవులై పెడదాం నెక్స్ట్. చెవులై అవి రైట్. ఈ క్లిప్స్ జోకున్నాయి, నువ్వే పెట్టుకుంటావా? అయ్యో ఇక్కడ అంటిందా? అయ్యో, పెట్టుకో, ఏం కాదు పెట్టుకో. వడ్డానం, వడ్డానం. నువ్వు షాపింగ్కి పోతే ఇది కనబడ్డది. యాక్చువల్గా మా చిట్టి తల్లి కన్నా నాకన్నా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నా, కానీ రిషానికి యూజ్ అవుతుంది. నిలబడు, ఇది పెడతా.
<laughs> వెనకాల. యాక్చువల్గా శ్రియాన్ ఆల్రెడీ రెడీ అయిపోయిండు. ఇప్పుడు రిషాన్ రెడీ చేస్తాను ఇక.
అందుకు పట్టీలు.
ఇది దండ వేద్దాము. మంచి గ్రాండ్ లుక్ వచ్చేసింది ఇది వేయంగానే కదా, దండ వేయంగానే మంచి గ్రాండ్ లుక్ వచ్చేసింది. రిషాన్ రెడీ అవ్వడం అయితే అయిపోయింది. పారని పెడితే కంప్లీట్ అయిపోయినట్టే. రిషాన్ని రెడీ చేయడానికి నాకు మినిమం హాఫ్ అన్ అవర్ పట్టింది. పాపం హాఫ్ అన్ అవర్ కూడా ఓపికతో కూర్చొని రెడీ అవుతాడు. యాక్చువల్గా రిషాన్కి 6 ఇయర్స్, కానీ 6 ఇయర్స్ బాబులాగా లేడు, ఇంకా చిన్న బాబులాగానే కనబడతాడు. అందుకే కృష్ణుడి గెటప్ కూడా బాగా సెట్ అయింది రిషాన్కి. రిషాన్కి ఓకేనా? నీ లిప్స్టిక్ కలరు, నీ పంచ కలర్ ఒకటేనే. అది చూడు. రైట్, కృష్ణుడు కృష్ణుడు లెక్క ఉన్నాడు. ఏమైనా మిస్ అయిందా? Anything miss? Everything okay? నవ్వవు, నవ్వుతలేడు. గుల్ గుల్ జ్వరం వచ్చింది అందుకే నవ్వుతలేడు. గుల్ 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 గుల్. నవ్వు, మంచిగా నవ్వాలి. అగో నువ్వు చూసి మంచిగా ఉన్నావు అనాలి. అయ్యో, యాక్టింగ్ చేస్తా. మూడు చున్నీలు ట్రై చేసిన. ఈ మూడు చున్నీల్లో లాస్ట్ చున్నీ అయితే పర్ఫెక్ట్ అనిపించింది. ఈ చున్నీ ఫైనల్ లుక్ ఇది. కృష్ణుడి గెటప్ ఎట్లుందో కామెంట్ చేయండి. యాజ్ ఎ కృష్ణుడి మదర్గా నేను కూడా యశోద గెటప్ వేసిన. ఇంతకుముందు రిషాన్కి కృష్ణుడి గెటప్ వేసినాం కదా, ఇక నెక్స్ట్ పాపకైతే రెడీ చేస్తున్నా. గోపికమ్మ వేషం వేస్తున్నా. పాపకి డ్రెస్ వేసిన, ఫస్ట్ లంగా జాకెట్ వేసేసిన. ఇక నెక్స్ట్ ఫేస్ అయితే మనం మేకప్ చేసేద్దాం. ఇక చిత్తలేదారా, ఆమెకు నిద్ర వస్తుంది పాపం. చూడు, దగ్గర నుంచి చూపి. కుంకుమ మస్ట్ అన్నిటికంటే. మంచిగా పెడతాం కుంకుమ పెట్టేసరికి. నెక్స్ట్ బొట్లు పెడదాం ఇట్లా. పాప చిప్స్ నములుతాందని చెప్పి ఇటు సైడ్ తిప్పి బొట్లు పెడతాన్నా. ఏదో ఒకటి ఇవ్వకపోతే మరి రెడీ గారు. కృష్ణుడి గెటప్ తొందరగా అయిపోయింది, హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. కానీ చిట్టి తల్లికి రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే గోపికమ్మ వేషం కాబట్టి అన్నీ ఉంటాయి, ఆడవాళ్ళకి ఏమేమి పెట్టాలో అన్నీ పెట్టాలి కాబట్టి లేట్ అవుతుంది. చిట్టి తల్లి కూడా ఓపికతోని బొట్లు పెట్టించుకుంటాంది, తొందరనే రెడీ అయింది. ఇట్లా సపోర్ట్ చేస్తే తొందర రెడీ చేసేయచ్చు. నేను ముందే ఏం ప్రిపేర్ కాలేదు, అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పి డైరెక్ట్ రెడీ చేసేస్తున్నా. బ్యాంగిల్స్ వేసిన, ఒక ఫ్లవర్ బ్యాంగిల్ ఉంది, అది వేసిన, మంచిగా కనబడుతుంది కదా. జోక్ ఏంటంటే అంత రెడీ చేసిన తర్వాత పాప పడుకుంది. సో మళ్ళీ అంతా తీసేసి, ఆ నగలన్నీ తీసేసి పడుకోబెట్టి పాప లేచిన తర్వాత మళ్ళీ రెడీ చేసిన. మళ్ళీ ఎందుకో ఈ చున్నీ నాకంత పర్ఫెక్ట్ అనిపించలేదు. సో మళ్ళీ చున్నీ కూడా చేంజ్ చేసిన. రెడీ చేస్తుంటేనే కళ్ళు వాల్చేస్తుంది, ఇక నిద్ర వస్తుందని కాసేపు పడుకోబెట్టిన. మొత్తం రెడీ అయినాక పడుకుంది. ఎందుకంటే లేస్తే మంచి యాక్టివ్గా అవుతుంది కదా, అప్పుడు ఫొటోస్ తీయచ్చు కదా అని చెప్పేసి పడుకోబెట్టిన.
ఓకే. కొట్టుడు కనబడుతుంది.
ఒక్క బుక్క, ఒక్క బుక్క. అది ఇయ్య మరి. డైలీ పడుకునే దానికంటే ఎక్కువ టైం పడుకుంది. సరే అని లేచిన తర్వాత అన్నం తినిపించి మళ్ళీ రెడీ చేయడం స్టార్ట్ చేసిన. ఒక చిప్స్ ప్యాకెట్ ఇస్తే అది తినుకుంటా రెడీ అయింది. పాపడ బిళ్ళ లేకుండే, సో అయితే ఒక మంచి లాకెట్ ఉందని చెప్పి ఈ హారం అయితే పెట్టిన. గ్రీన్ చున్నీ ఎందుకు నాకు అసలు కలర్ఫుల్గా అనిపించలేదు, సో పింక్ కలర్ అయితే తీసుకున్నా. ఇదైతే బాగుంది చూడ్డానికి. నెక్స్ట్ వడ్డానం పెట్టేసిన. పింక్ కలర్ చున్నీ వేయంగానే ఫేస్లో మంచి కలర్ చేసింది పాపకి. గ్రీన్ చున్నీకి పింక్ చున్నీకి చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఎట్ లాస్ట్ పారాని పెడితే అయిపోతుంది.
చూస్తావా? ఏం చేస్తాను చూసి?
నేను చూస్తాను.
ఏం చూస్తాను?
ఏ గోపికమ్మ రెడీ అయిపోయింది. గోపికమ్మ ఫైనల్ లుక్లో ఎట్లుందో కామెంట్ చేయండి. కొన్ని ఫొటోస్ తీసిన అండ్ ఒక డ్యాన్స్ వీడియో కూడా తీసినాం. మన ఛానల్లో షార్ట్స్లోకి వెళ్ళి చూడండి, పాప డ్యాన్స్ బాగా చేసింది. పాప ఫొటోస్కి కూడా మంచిగా స్టిల్స్ ఇచ్చింది. ఈ ఫొటోస్ అన్నీ కూడా మాకు మెమరీస్ లాగా అనమాట. సో స్టిల్స్ ఎట్లా ఇచ్చింది పాప ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching our cute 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 video. Bye.